నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన వియ్యాలవారు వీసా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ దీపావళి ప్రత్యేక సంచికలో రెండు వేల ఎనిమిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ప్రొద్దున్న ఎనిమిది గంటలైంది. విశాల, వీళ్ళ పాటికి అక్కడికి వెళ్ళుంటారంటావా అడిగాడు వెంకట్రావు. ఏం సొద పెడుతున్నారండి అంటే అన్నానంటారు కానీ ఈ మధ్య మీకు చాదస్తం ఎక్కువైపోతుంది విసుక్కుంది విశాలాక్షి. ఏమిటో కాళ్ళు చేతులు ఆడటం లేదు, ఒకటే టెన్షన్గా ఉంది అన్నాడు వెంకట్రావు. మీదంతా మరీ విచిత్రంగా ఉంది, ఏదో ఆపద ముంచుకొచ్చినట్లే మీరు కంగారు పడిపోయి నన్ను కంగారు పెట్టేస్తున్నారు అంది విశాలాక్షి. నీకేం తెలుసు నా బాధ? ఎలాగైనా ఈ ఆపద తప్పిపోతే బావుండని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నా కోరిక తీరితే మనింటి ముందర పెట్టిన వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతాను అన్నాడు రెండు చేతులు జోడించి. ఈ మొక్కుతో పదహారు మొక్కులు పూర్తయ్యాయి, ఏదో మిన్ను విరిగి మీద పడ్డట్టు ఏమిటండి మీ కంగారు అంది విశాలాక్షి. అది కాదు విశాల. ఏది కాదు, ఎవరన్నా వింటే నవ్విపోతారు. జరిగేది ఏదో జరగక మానదు, మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి అని కసిరేసి వెళ్ళిపోయింది విశాల. కాసేపు కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరిగి పది గంటలకి వియ్యంకుడి సెల్కి ఫోన్ చేశాడు వెంకట్రావు. ఆయన రిసీవ్ చేసుకున్నాడు. ఈయనకంటే పదింతల కంగారుగా ఉన్నాడు ఆయన. ఆ రైలు రైట్ టైంకే వచ్చింది, మా వాళ్ళింటికెళ్ళి స్నానం చేసి ఇదిగో ఇక్కడికి వచ్చాం. ఏం బావగారు పని అవుతుందంటారా? మా పని అవ్వాలని దేవుడికి దండం పెట్టుకోండి అన్నాడు దాదాపు ఏడ్చేస్తూ. అవుతుందిలేండి, కంగారు పడకండి, అన్నింటికీ దేవుడే ఉన్నాడు అని ధైర్యం చెప్పాడు వెంకట్రావు. అయినా ఆయనకు చాలా దిగులుగా ఉంది. భార్యను పలకరిస్తే కరిచేలా ఉంది. కాసేపు పేపర్ తిరగేశాడు, టీవీ చూశాడు. దేని మీద బుద్ధి కుదరలేదు. వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. ఎదురుగా అటక మీద పెట్టి ఉన్న గున్న ఏనుగు లాంటి నల్ల సూట్ కేసుల మీద పడింది వెంకట్రావు దృష్టి. అదిరిపడి లేచి కూర్చున్నాడు. చివాలన లేచి వంటింట్లోకి వెళ్ళాడు. విశాల, నీకేమనిపిస్తుంది? దొరుకుతుందా వీసా, దొరకదా? పోనీ వీళ్ళు కాకపోతే వీళ్ళ బంధువుల్లో ఎవరికైనా వీసా ఉంటే వాళ్ళని వెళ్ళమందాం అన్నాడు కంగారుగా. తల బాదుకుంది విశాల. మీ కంగారు బంగారంగాను, ఏ విషయం ఇంకా కాసేపట్లో తెలిసిపోతుంది, ఏం చెయ్యాలో అప్పుడు ఆలోచిద్దాం, ఇప్పటి నుంచే నా బుర్ర తినకండి అని విసురుగా సమాధానం చెప్పింది.
ఇంట్లో ఉంటే ఇలాగే పీక్కు తింటాడని త్వరగా వంట ముగించి టేబుల్ మీద పెట్టింది. చీర మార్చుకుని, నేను బయటికి వెళ్ళొస్తాను, నా కోసం చూడకండి, అన్ని బల్ల మీద పెట్టాను, మీరు భోజనం చేయండి అని చెప్పి అతని సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయింది విశాలాక్షి. ఇదో ముద్దావతారం, చీమ కుట్టినట్లయినా లేదు దీనికి. అయినా దీనికి ఏం తీపరం, ఎక్కడున్న కాలక్షేపానికి కొద ఉండదు, ఈ తలకాయ నొప్పులన్నీ నాకేగా అని పళ్ళు కొరుక్కున్నాడు వెంకట్రావు. ఎదురుగా షోకేసులో వరుసగా ఉన్నాయి ఫోటోలు. పిల్లలిద్దరూ కాలేజీల్లో ఉండగా తాము దిగిన నలుగురి ఫోటో, అమ్మాయి పెళ్లి ఫోటో, తర్వాత అమ్మాయి అల్లుడు మనవడు, తర్వాత అమ్మాయి అల్లుడు మనవడు మనవరాలు, ఆఖర్న అబ్బాయి పెళ్లి ఫోటో. దిగులుగా నిట్టూర్చాడు వెంకట్రావు. ఉరుము ఉరిమి మంగళం మీద పడటం అంటే ఇదే, మా రోజులే నయం, ఈ తలనొప్పి ఉండేది కాదు అనుకున్నాడు. విశాలాక్షి కడుపుతో ఉన్నప్పుడు ఏడో నెలలో పురిటికి పంపేసి పిల్లకు ఐదో నెల వచ్చి ఆవిడొచ్చే వరకు ఖుషీ ఖుషీగా కాలం గడిపేశాడు. రెండో పురిటికి అంతే, ఏ బాదరబందీ లేకుండా గడిచిపోయింది. తర్వాత కాలం మారింది. కూతురికి పెళ్ళయింది. అల్లుడు కంప్యూటర్ ఇంజనీర్, అమెరికాలో ఉన్నాడు. కూతుర్ని అంత దూరం పంపిస్తుంటే గుండె బరువెక్కింది. ఆ తర్వాత అమ్మాయి పంపించిన ఫోటోలు అవి చూసి పోన్లే దూరానున్న మహారాణిలాగా ఉంది అని తృప్తి పడ్డాడు. పెళ్ళైన ఏడాదికి కూతురికి నెల తప్పింది. వెంకట్రావు విశాలాక్షల ఆనందం వర్ణనాతీతం. ఎప్పుడొస్తావమ్మా పురిటికి అని అడిగారు. నేను రాను నాన్న, అలా వస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు అమ్మ రండి అంది కూతురు. ఏనుగెక్కినంత సంబరపడిపోయారు వీళ్ళు. కూతురు పుణ్యమా అని అమెరికా వెళ్తున్నామని సరదా పడిపోయారు. అల్లుడు కావలసిన పేపర్లన్నీ పంపించాడు. వీసా కోసం వెళ్తే వీసా తేలిగ్గానే దొరికింది. పదేళ్లకు వీసా ఇచ్చేశారు. కూతురికి పుట్టబోయే బిడ్డకు బోలెడన్ని వస్తువులు కొనుక్కుని అమితోత్సాహంతో అమెరికా ప్రయాణమయ్యారు. క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే ఆ అగ్రరాజ్యాన్ని కళ్ళారా చూసి పరవశించిపోయారు. వీళ్ళు వెళ్ళిన పది రోజులకే అమ్మాయికి డెలివరీ అయింది. మరొక నెల రోజుల పసిబిడ్డతో కాలక్షేపం అయిపోయింది. క్రమంగా వారిలోని ఉత్సాహం నీరుగారిపోయి దాని స్థానాన నీరసం కలగసాగింది. ఆ ప్రాంతంలో విపరీతమైన చలి. ఎండాకాలం మండుటెండాకాలం తప్ప మరొక సీజన్ ఎరగని విజయవాడలో పుట్టి పెరిగిన వెంకట్రావు ఆ వాతావరణానికి తట్టుకోలేకపోయాడు. ఇక విశాలాక్షి అలవాటు లేని పని భారం వలన సతమతం అయిపోయింది. మనిషి సాయం ఉండదు, అన్నీ స్వయంగా చేసుకోవాలి. ఎన్ని మిషన్లున్నా రాత్రి అయ్యేసరికి ఆవిడ కళ్ళనీళ్ల పర్యంతం అయ్యేది. రాత్రి పసివాడు లేచి ఏడ్చేవాడు. వాడితో సరిగ్గా నిద్ర ఉండేది కాదు. వెంకట్రావుకి ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే గడపాల్సి రావటంతో పిచ్చెక్కినట్టు అయ్యింది. గుమ్మం దాటి వెళ్లాలంటే అల్లుడి సాయం కావాలి. అతను అలసిపోయి ఇంటికొచ్చాక నన్ను అలా ఎక్కడికైనా తీసుకెళ్ళు అని ఏ మామగారు అడగగలడు?
ఒకసారి ఒంటరిగా బయటికి వెళ్ళి రోడ్డు దాటుతూ ఉంటే పోలీసు పట్టుకున్నాడు. పరాయి దేశం వాడని తెలుసుకుని వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. ఇంకోసారి అల్లుడితో బయటికి వెళ్ళినప్పుడు హోటల్లో పిజ్జా తింటూ పక్క టేబుల్ దగ్గర ఉన్న తెల్ల అమ్మాయిని చూస్తూ ఉంటే అల్లుడు మందలించాడు. అట్లా చూడకూడదు మావయ్య గారు అన్నాడు. వెంకట్రావుకి చచ్చేంత మొహమాట వేసింది. అప్పటికి అబ్బే నేను ఊరికే చూశాను అల్లుడు అని చెప్పాడు. అలా ఊరికే కూడా కళ్ళు అప్పగించి చూడకూడదండి, ఇక్కడ వాళ్ళు అపార్థం చేసుకుంటారు, ఇంకెప్పుడు అట్లా చూడకండి అని అతను మెత్తగా మందలిస్తూ ఉంటే వెంకట్రావుకి ప్రాణం చచ్చిపోయింది. ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లయింది. ఇక అమ్మాయి లేకుండా అల్లుడి వెంట చచ్చినా రాకూడదనుకున్నాడు. కాలక్షేపం కాకపోవటం ఒక సమస్య అయితే భోజనం సమస్య కూడా తోడైంది. అక్కడ అన్నీ దొరుకుతాయి కానీ రుచి ఉండదు. అంత రుచికరంగా వండి పెట్టే తీరిక విశాలాక్షికి లేదు. పీకల్లోతు పనిలో మునిగి సతమతం అయిపోతున్న భార్యను కమ్మగా వండి పెట్టమని అడగటానికి వెంకట్రావుకి మనసొప్పలేదు. కూతురు ఉద్యోగంలో జాయిన్ అయ్యాక మరీ ఊపిరి సలపనట్లయింది వాళ్ళిద్దరికీ. ఇక రోజులు లెక్క పెట్టుకోవటం మొదలైంది. ఏదో దాని దారిని దాన్ని వదిలేస్తే కాలం గడిచిపోతుంది. కానీ ఎలా గడుస్తుందా అని దిగులు పడితే మరీ నత్తనడక నడుస్తుంది. మనవడి ముద్దు ముచ్చట్లు చూసుకుని ఓ పక్క ఆనందిస్తూనే తిరిగి ఇండియా వచ్చేసే రోజు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ గడిపారిద్దరు. ఎలానో గడిచిపోయాయి ఆరు నెలలు. పసివాడిని వదిలి వెళ్ళటానికి ప్రాణం కొట్టుకుపోతున్నా స్వదేశానికి వెళ్ళిపోతున్నామనే తృప్తి ఆ దిగులును అధిగమించింది. విమానం దిగగానే వంగి నేలను కళ్ళకద్దుకున్న వెంకట్రావును చూసి చిన్నగా నవ్వుకున్నారు. ఇంటికొచ్చి తన గదిలో తన మంచం మీద నడుం వాల్చి ఇదే నా స్వర్గం అనుకున్నాడు. పని మనిషి పనులన్నీ చేసి పెడుతూ ఉంటే ఈ భోగం అక్కడ రాదు కదా అనుకుంది విశాలాక్షి. రెండేళ్లు గడిచాయి. కూతురికి మళ్ళీ నెల తప్పింది. వెంకట్రావు గుండెల్లో రాయి పడింది. ఈసారి నువ్వే ఇక్కడికి రామ్మా అని బతిమాలాడు. అలా వీలు పడదు నాన్న అంటూ ఏవో వాళ్ళ ఇబ్బందులన్నీ ఏకరువు పెట్టింది కూతురు. ఫలితం మళ్ళీ అమెరికా ప్రయాణం. మళ్ళీ ఇల్లంతా సర్దుకుని ఆరు నెలలు ఇక్కడ చేయవలసిన పనులు స్నేహితులకు అప్పగించి సామాన్లు సర్దుకుని ఈసారి విసుక్కుంటూ విమానం ఎక్కారు దంపతులు. అక్కడ ప్రతి పని మరింత పెరిగింది. బాలింత పసిపాపతో పాటు ఎడపిల్లాడు కూడా. ఇంటి దగ్గర చక్కగా గంజి పెట్టిన ఇస్త్రీ చీర కట్టుకుని ఉండే విశాలాక్షి అక్కడ చీరలు ఉతికి ఆరేయటం కష్టమని సింథటిక్ పంజాబీ డ్రెస్సులు కొనుక్కుంది కూతురు సలహా మీద. భార్యను ఆ నైలాన్ పంజాబీ డ్రెస్సుల్లో చూడలేకపోయేవాడు వెంకట్రావు. ఈ లుంగీలు అవి మెయింటైన్ చేయటం కష్టమని అల్లుడు పొట్టి నిక్కర్లు టీషర్ట్లు ఇచ్చాడు మామగారికి. ఆ వేషంలో భర్తను చూసి కళ్ళనీళ్ల పర్యంతమైంది విశాలాక్షి.
ఇస్త్రీ మడత నలగని బట్టలేసుకునే మహారాజుకు ఈ పిట్టల దొర వేషమేమిటో, మా కర్మ కాకపోతేను అని బాధపడింది. పిల్లల్ని పెంచుకుంటూ, ఇల్లు సర్దుకుంటూ, లాన్ కత్తిరించుకుంటూ ఎలాగైతేనే అతి కష్టం మీద ఆరు నెలలు గడిపేశారు. విమానం ఎక్కి అమెరికాకి ఓ నమస్కారం, ఇక వచ్చే అవసరం లేదు, అంతగా వచ్చినా నెల రోజులుండి అన్నీ చూసి వెళ్ళటమే అనుకున్నారిద్దరూ. ఆ ఏడాదే కొడుకు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఎంఎస్ చేయటానికి అమెరికా వెళ్ళాడు. చదువు అవగానే వచ్చేస్తాను అని కబుర్లు చెప్పిన వాడు కాస్త చదువు సగంలో ఉండగానే ఏదో చిన్న ఉద్యోగంలో చేరి చదువు పూర్తవగానే పెద్ద ఉద్యోగంలోకి మారిపోయాడు. జీవితంలో స్థిరపడ్డాను, నాకు పెళ్లి చేయండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. నెల్లాళ్లు సెలవు పెట్టొచ్చి పిల్లను చూసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. వియ్యాలవారు మంచివారు, మర్యాదస్తులు, కోడలు కూడా బుద్ధిమంతురాలు. పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు పేరంటాలు అయిపోయాయి అని నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు వెంకట్రావు, విశాలాక్షి. పెళ్ళైన ఏడాదికే కోడలికి నెల తప్పిందనే శుభవార్త. వంశోద్ధారకుడు పుట్టబోతున్నాడని ఆనందపడ్డారు తాత నాన్నమ్మలు. ఇక అటు కాబోయే అమ్మమ్మ తాతయ్యల ఆనందం చెప్పనలివి కాదు. ఆవిడ పేరు రాజ్యలక్ష్మి, ఆయన గోపాలకృష్ణ. వాళ్ళది గుంటూరు జిల్లా నరసరావుపేట దగ్గర పల్లెటూరు. ఆయన కొంతకాలం బ్యాంకులో పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని హైదరాబాద్ వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టాడు. హత్య కిడ్నాపు చేయబడేంత గొప్పగా లేకపోయినా బాగానే నిలదొక్కున్నాడు, బాగానే సంపాదించాడు. ముగ్గురు కూతుళ్లే. ఇంట్లో పనివాళ్లు హంగు హడావుడి దర్జాగా ఉంటారు. ఈ అమ్మాయే పెద్దది. కూతురు కడుపుతో ఉందనేసరికి ఆవిడ సంతోషంతో పొంగిపోయింది. వెంటనే వెళ్తాను అని ప్రయాణం కట్టింది. ఇప్పటి నుంచి ఎందుకు, ఐదో నెల రాని అని ఆపేశాడు భర్త. అదేం వీల్లేదు, పిల్లకు కావలసినవి వండి పెట్టద్దు అంటూ ఆవిడ అమితోత్సాహంతో ప్రయాణానికి సిద్ధమైంది. కానీ వీసా దొరకలేదు. డబ్బున్నా ఈవిడ బొత్తిగా పల్లెటూరు మనిషి. ఈవిడ వేషభాషలు అమెరికా వాళ్ళకు నచ్చలేదు. వీసా రిజెక్ట్ చేసేశారు. ఆవిడ హతాశురాలైంది. పోనీ పిల్లనే ఇక్కడికి పిలిపించుకుందామంటే దానికి సవా లక్ష మడత పేచీలున్నాయట, అది కుదరదన్నారు. అవతల పిల్ల ఒంటరిగా అవస్థపడుతూ ఉంటే నాకు ఈ సుఖాలన్నీ ఎందుకు అని ఏడుస్తూ మనోవ్యాధితో చిక్కి శల్యమైపోయింది. మళ్ళీ అప్లై చేసుకుని మరొక రెండు నెలలాగి మళ్ళీ వెళ్ళింది. వీసా కోసం కాస్త ఇంగ్లీష్ కూడా నేర్చుకుంది. కానీ ఈవిడ ఆరోగ్య పరిస్థితి మీద మాకు అనుమానంగా ఉంది, సారీ వీసా ఇవ్వలేమన్నారు. అవతల పిల్లకు ఏడో నెల కూడా వచ్చేసింది. మరింత దిగులు పడిపోయింది. వియ్యపురాల్ని పట్టుకుని, పోనీ మీరు వెళ్తారా వదిన గారు, పిల్ల ఒంటరిగా ఉంది అని ఏడ్చేసింది. పర్వాలేదమ్మా, అమెరికాలో ఉన్న తెలుగు పిల్లలకు డెలివరీకి వెళ్లేదాకా ఒంటరిగా మేనేజ్ చేయడం అలవాటే. మేము మా అమ్మాయి డెలివరీకి వారం రోజుల ముందు వెళ్ళాం అని ధైర్యం చెప్పాడు వియ్యంకుడు.
రాజ్యలక్ష్మికి రెండుసార్లు వీసా రిజెక్ట్ అయిందని తెలుసుకుని పలకరించిపోదామని గుంపులు గుంపులుగా వచ్చారు బంధుమిత్రులు. ఏమిటోనండి ఈ అమెరికా వాళ్ళకి పద్ధతి పాడు లేవు. ఒకరికేమో పేరు ఊరు అడిగి పదేళ్లకు వీసా ఇచ్చేస్తారు, ఇంకొకరికి చీల్చి చెండాడి ఇవ్వం పొమ్మంటారు. పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళ దేశంలో ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ చేత చాకరీ చేయించుకుంటూ పెద్దవాళ్లకు వీసాలు ఇవ్వకుండా ఏడిపించడం అన్యాయం కాదు? మన ఆఫీసుల్లో అయితే ఎవరినో పట్టుకుని ఎవరి చేతుల్లో అయినా ఏదైనా పెట్టి పని జరిపించుకోవచ్చు. ఆ అమెరికన్ కాన్సులేట్లో ఆ సదుపాయం కూడా లేదు. అమ్మ పెట్టదు, అడుకు తినానివ్వదు అన్నట్టు ఉంటుంది వీళ్ళ వ్యవహారం అంటూ సానుభూతి చూపించారు. మరొకసారి అప్లై చేయండి, ఏకంగా ఈసారి ఇద్దరికీ అప్లై చేస్తారు కదా, గ్యారంటీగా వస్తుంది అని కొందరు ఆశావాదులు ధైర్యం చెప్తే, ఏమో ఒకసారి రిజెక్ట్ అయితే కష్టమే మరి అని కొందరు నిరాశావాదులు నీరు గార్చేశారు. రాజ్యలక్ష్మి, గోపాలకృష్ణ క్రమం తప్పకుండా ప్రతిరోజు వియ్యాల వారింటికి వచ్చి హృదయ విదారకంగా తమ గోడు చాటుకుంటున్నారు. అవతల కొడుకు రెండు రోజులకు ఒకసారి ఫోన్ చేసి, అమ్మా ఏమిటే మరి, వాళ్లకు వీసా దొరికితే సరే, లేకపోతే ఏమిటి దారి, మీరంతా ఉండి నన్ను నా భార్య బిడ్డల్ని అనాథల్లా వదిలేస్తారా అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు తల్లిని. ఈ వ్యవహారం అంతా చూస్తే వెంకట్రావు గుండె ఠారు అంటోంది. కొంపదీసి మళ్ళీ నా మెడకు చుట్టుకోదు కదా ఈ అమెరికా ప్రయాణం అని దిగులు పడుతున్నాడు. నువ్వు అనవసరంగా మాటివ్వకు, నేను చచ్చినారాను అమెరికా అని భార్యని హెచ్చరిస్తున్నాడు. ముక్కోటి దేవతలకు మొక్కుకుంటున్నాడు వియ్యాల వారికి వీసా రావాలని. అక్కడ పిల్లకు ఎనిమిదో నెల పడింది. రాజ్యలక్ష్మి, గోపాలకృష్ణ మళ్లీ వెళ్లారు వీసా కోసం. ఇక్కడ వెంకట్రావు కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నాడు. ఏదో నామమాత్రంగా నాలుగు మెతుకులు నంజి లేచిపోయాడు. విశాలాక్షి మధ్యాహ్నం నిద్రపోయింది కానీ ఆయనకు మాత్రం నిద్రపట్టలేదు. సాయంత్రం నాలుగు దాటాక ఫోన్ మోగింది. వియ్యంకుడి నెంబరే. గుండె దడదడలాడుతూనే ఫోన్ ఎత్తాడు. అవతల నుంచి బావగారు అంటూ ఏడుపు మొదలుపెట్టాడాయన. గుండె ఆగినంత పనైంది వెంకట్రావుకి. నీకిక్కడ ఉద్యోగం సద్యోగం లేదు, నిన్ను పంపిస్తే మా అమెరికాలో సెటిల్ అయిపోతావు, వీసా ఇవ్వం అన్నారు బావగారు. నేనుండను, నాకిక్కడ సవా లక్ష వ్యాపకాలున్నాయి, మా ఆవిడ ఆరు నెలలు ఉంటుంది కానీ నేను మూడు నెలల్లో తిరిగి వచ్చేస్తాను అని దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పినా వినలేదు ఆ మొండివాళ్ళు అంటూ మరొకసారి బావురుమన్నాడు. వెంకట్రావుకు జాలి లేదు సరికదా విసుగేసింది. సర్లేండి, ఇక్కడికొచ్చాక మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేశాడు. పది నిమిషాల తర్వాత మళ్ళీ మోగింది ఫోను. నెంబర్ చూసిన వెంకట్రావుకి ఆగ్రహం కలిగింది. అంతలోనే వచ్చేసింది విశాలాక్షి. చిన్నుగాడు అంటూ ఫోన్ తీసింది. అవతల కొడుకు ఏం చెప్పాడో కానీ ఈవిడ కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా కారటం మొదలుపెట్టాయి. ఇక ఇంట్లో క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు వెంకట్రావుకి. చెప్పులేసుకుని బయటికి వెళ్ళిపోయాడు.
పార్కులో కూర్చుని రాత్రి పొద్దుపోయాక తిరిగొచ్చాడు. విశాలాక్షి ఏదో చెప్పబోతే విననట్లు టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఆవిడ వదల్లేదు. మరి టిక్కెట్లు అవి చూసుకోండి, ఆలస్యమైతే దొరకవు అంది మెల్లగా. నేను రాను, నువ్వొక్కతివే వెళ్ళు చిరాగ్గా చెప్పాడు. అలాగే వెళ్తాను, నాకు తప్పదుగా. అయినా ఇంటి విషయం పిల్లల విషయం మీరు ఏనాడు పట్టించుకున్నారు గనక. ఆఫీస్ పని కాస్త తీరిక దొరికితే ఫ్రెండ్స్తో కాలక్షేపం. ఎన్నాళ్ళు ఒంటరిగానే ఈదుకొచ్చాను, ఈ కాస్త ఈదలేకపోను అని విసుగ్గా నిష్ఠూరంగా చెప్పి వెళ్ళిపోయింది. ఆ పెడసరం సమాధానం చూసి ముందు కోపగించుకున్న తర్వాత జాలేసింది. తప్పనిసరిగా వెళ్లాల్సి వస్తుంది కానీ దానికి మాత్రం సరదానా అమెరికా వెళ్ళి పురుడు పోయటం అంటే? అసలే ఓపిక లేదని అఘోరిస్తోంది, ఆ చిరాకంతా నా మీద చూపిస్తోంది అనుకున్నాడు. మర్నాడు తెల్లవారేసరికి స్టేషన్ నుంచి నేరుగా ఇక్కడికే వచ్చేశారు వియ్యాలవారు. వాళ్ల బాధ చూసి ఇంట్లో వాళ్ళు పనివాళ్ళు సరే, వీసా విషయం ఏమైందా కనుక్కుందామని వచ్చిన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా కళ్ళు తుడుచుకున్నారు. కంటికి రెప్పలా పెంచుకున్న పిల్ల సప్త సముద్రాల అవతల ఉండిపోయింది. ఇక దానికి తల్లి తండ్రి అన్నీ మీరే, మేము ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం, ఇవి చేతులు కావు కాళ్ళు అని ప్రాధేయపడుతూ ఉంటే సరే అనక తప్పలేదు. నీటి బయటపడిన చేపలా అవస్థపడుతున్న భర్తను చూసి, పోన్లేండి ఒక్కదాన్నే వెళ్ళొస్తాను ఈసారికి అంది విశాలాక్షి. కానీ ఆవిడను ఒంటరిగా పంపటానికి మనసు ఒప్పలేదు వెంకట్రావుకి. ఇద్దరూ ఉంటే ఒకరికొకరు సాయం, కాసేపు పిల్లవాడిని ఎత్తుకోవచ్చు. మొత్తానికి వద్దు వద్దు అనుకున్నా తప్పలేదు అమెరికా ప్రయాణం. టిక్కెట్లు కన్ఫర్మ్ అయిపోయాయి, ఏర్పాట్లు మొదలయ్యాయి. మీరు అమెరికా వెళ్తున్నారట కదా, వచ్చే నెలలో మా అమ్మాయి పుట్టినరోజు, నాలుగు డ్రెస్సులు ఇస్తాం పట్టుకెళ్తారా? మావాడు గంధం చెక్క కృష్ణ విగ్రహం కావాలని గోల పెడుతున్నాడు, కొనిస్తాం తీసుకెళ్ళిస్తారా అంటూ లెక్కకు మించిన వచ్చే ఫోన్లకు సారీ మాకే చాలా లగేజీ ఉంది అని సమాధానాలు చెప్పడంతో శ్రీకారం చుట్టారు. ఆయనకు బీపీ షుగరు రెండూ ఉన్నాయి. ఆవిడకు షుగర్ లేదు, బీపీ ఒక్కటే. ఆరు నెలలకు సరిపడా మందులు తీసుకుని ప్యాక్ చేస్తే అదే సగం సూట్ కేసు ఆక్రమించింది. వియ్యాల వారు బోలెడన్ని సామాన్లు ఇచ్చారు. విశాలాక్షి మళ్ళీ నైలాన్ పంజాబీ డ్రెస్సులు కుట్టించుకుంది. అన్నీ సర్దితే రెండు పెద్ద సూట్ కేసులు, రెండు చిన్న సూట్ కేసులు నిండిపోయాయి. లగేజ్ తూకం వేయిస్తే బొటాబొటీగా ఉంది బరువు. ఇంక చాలు, ఇకపైన గుండు సూది కూడా పట్టదు అన్నాడు వెంకట్రావు. హాల్లో ఏనుగుల జంటలా ఉన్న ఆ సూట్ కేసులను చూస్తూ బరువుగా నిట్టూర్చాడు వెంకట్రావు. ఎల్లుండే ప్రయాణం, మళ్ళీ నూట ఎనభై మూడు రోజులు పరాయి దేశంలో ఉండాలి అనుకుంటే ఎందుకో కళ్ళ నీళ్లు తిరిగాయి.
అప్పుడే ఫోన్ మోగింది. తీసి హలో అన్నాడు. అట్నుంచి ఫ్రెండు, నేన్రా పురుషోత్తాన్ని, నీకు ఒక శుభవార్త. మా అబ్బాయికి పెళ్లి కుదిరింది. వాడు స్టేట్స్లోనే ఉన్నాడు కదా, ఆ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ సైడే, ఏదో కంపెనీ పని మీద ప్రస్తుతం అక్కడే ఉందిట. మంచి ఫ్యామిలీ, ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి చెప్తున్నాడు. అతని వాక్ప్రవాహానికి అడ్డుకట్ట వేశాడు వెంకట్రావు. ఆస్తి లేకపోతే అడుక్కు తింటాం. వియ్యాల వారికి వీసా ఉందో లేదో కనుక్కో, లేకపోతే నీ పని శ్రీమద్రమారమణ గోవిందో హారి అన్నాడు ఆవేశంతో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.